వెల్కమ్ టు శివభక్తి ఛానల్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను మీతో ఇవాళ ముఖ్యమైన విషయాలు పంచుకోబోతున్నాను ఉదయం లేవగానే ప్రతిరోజు ఏదో ఒక దుర్వార్త పిల్లల ప్రవర్తన పెళ్లిళ్లు చెడిపోవడం అక్రమ సంబంధాలు భార్యాభర్తల గొడవలు తండ్రి కొడుకుల గొడవలు పోకిరి వేషాలు వికృత సంస్కృతి పిచ్చి పిచ్చి వేషాలు ఇలాంటివి ఎన్నో చూడకూడనివి చూస్తున్నాము వినకూడనివి వింటున్నాము అంటే మనము ఎటు పోతున్నాము సనాతన ధర్మాన్ని మరిచి పక్కదారిపోతున్నాము సనాతన ధర్మం అంటే శాశ్వతమైనది ఉత్తమమైనది ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు ఎవరితో ఎలా ప్రవర్తించాలి ఎలా ప్రవర్తించవద్దు ఏమి చేయాలి ఏమి చేయవద్దు ఇలా అనేక విషయాలను సనాతన ధర్మం మనకి నేర్పిస్తుంది కానీ అందరూ దానిని విస్మరిస్తున్నారు దయచేసి సనాతన ధర్మాన్ని ఆచరించండి కనీస విషయాలు తెలుసుకోండి మీరు ఆచరించండి పిల్లలకు చెప్పండి ఆచరింప చేయండి ఒకటి తల్లిదండ్రులను పూజించాలి ఏ స్థితిలోనూ దూషించరాదు రెండు మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు తక్కిన విద్యలు నేర్పిన వారు అధ్యాపకులు మాత్రమే అట్టి గురువును ఏ పరిస్థితిలోనూ నిందించరాదు ఆయన ఎదురుగా కాళ్లు చూపి కూర్చోరాదు మూడు భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చేయాలి నాలుగు నడుస్తూ కాని నిలబడి కాని మలమూత్రాదులు విడువరాదు ఐదు బట్టలు ధరించకుండా నదులలో స్నానం చేయరాదు ఆరు దేవాలయాల్లోనూ గోసాలలోను మలమూత్రాదులు విడువరాదు ఏడు మలమూత్ర విసర్జన ఉత్తర దక్షిణ దిశలుగా మాత్రమే చేయాలి ఎనిమిది తూర్పు దక్షిణ దిక్కుల తల పెట్టి నిద్రపోవాలి ఉత్తర పశ్చిమాల వైపు తల పెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది ఇంటికి గురువు వస్తే టక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్లి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడరాదు సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి పది పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవపూజ చేయరాదు భోజనం చేయకూడదు పదకొండు రెండు చేతులతో ఎప్పుడూ తల గొక్కోరాదు పన్నెండు గురుపాపం ఎవరికీ చెప్పరాదు గురువునకు కోపం వస్తే తక్షణం ప్రసన్నం చేసుకోవాలి ఇతరుల చెప్పులు వస్త్రాలు ధరించకూడదు చతుర్దశి అష్టమి దినాలలో తలంటూ పనికిరాదు స్త్రీ సంగమం పనికిరాదు పదిహేను అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు చేయి కడిగిన తరువాత ఆ చేతిని విదల్చరాదు పదహారు గురువు కోరితే ఏదైనా ఇమ్మని శాస్త్రవచనం అటువంటి గురువును ఏ పరిస్థితిలోనూ అసహించుకునరాదు పదివేల యజ్ఞాల ఫలితం కూడా ఈ ఒక్క కార్యంతో నశించిపోతుంది కనుక గురుదారం పనికిరాదు పదిహేడు పిసినిగొట్టుతో శత్రువుతో అసత్యం పలికే వాడితో భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయటం మహాపాపం పద్దెనిమిది స్నానం చేయకుండా అన్నం వండరాదు ఆ అన్నం తినరాదు పంతొమ్మిది నోటితో అగ్నిని ఆర్పరాదు ఇరవై పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు అటువంటి వారిని నిందించరాదు ఇరవై పుణ్య చోళ్ళు జొన్నలు వెల్లుల్లి పుల్లి చద్ది పదార్థాలు తినరాదు ఉపయోగించరాదు ఇరవై రెండు ప్రయాణం మధ్యలో భోజనాదులకు నియమం లేదు ఇరవై మూడు తడిసిన బట్టల నీళ్లు ఇతరులపై పడేట్లు విదిలించరాదు ఇరవై నాలుగు ఎట్టి పరిస్థితులలోను ఆత్మహత్య చేసుకోరాదు అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మలు పిశాచ జన్మలెత్తి వికలాంగులై పుడతారు ఇరవై ఐదు తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే గాని పురితి వార్త విన్న వెంటనే గాని కట్టుబట్టలతో స్నానం చేయాలి ఇరవై ఆరు పుష్కర స్నానాదులలో చొక్కాతో స్నానం చేయరాదు కండువా మాత్రమే ఉండవలెను ఇరవై ఏడు ఏకాదశి నాడు ఎన్ని అన్నం మెతుకులు తింటే ఎన్ని పురుగులు తిన్నట్లు లెక్క అని వచనం కావున అన్నం చేసుకుని తినాలి ఒక్క నిర్జలైకాదశి అనగా జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నాడు మాత్రం ఫలహారం పనికి రాదు అరవై సం నువ్వు దాటిన వారికి పదకొండు సం లోపు వారికి ఈ నియమం వర్తించదు అనారోగ్యవంతులకు ఈ పై నియమాలు లేవు ఇరవై ఎనిమిది కూర్చొని తోడలు కాళ్లు ఊపరాదు అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడు ఇరవై తొమ్మిది తూర్పు ఉత్తరముఖంగా దంతధావనం చేయాలి పడమర దక్షిణ దిక్కుగా నిలబడి చేయకూడదు ముప్పై ఉమ్ము మాత్రం తూర్పు పడమరగా వేయరాదు ముప్పై ఒకటి శివ మొగలి పువ్వు పనికిరాదు ముప్పై రెండు ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో గాని ఒకే చేత్తో గాని పట్టుకెళ్లరాదు మూడు నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట పురాణ కథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలుగ చేయుట భార్యాభర్తలను విడదీయుట తల్లిని బిడ్డను విడదీయుట బ్రహ్మహత్యాపాతకాలతో సమానం వేలాపాళ లేకుండా నిద్రించేవారి విషయంలో వర్తించదు ముప్పై నాలుగు చిన్న పిల్లల్ని చూడ్డానికి వెళ్లేటప్పుడు అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్లేటప్పుడు గుడికి వెళ్లేటప్పుడు గురుదర్శనానికి వెళ్లేటప్పుడు పురాణం వినటానికి వెళ్లేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్లరాదు సమర్పించుకోవాలి ముప్పై ఐదు ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు ముప్పై పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు ముప్పై ఏడు గొడుగు చెప్పులు కలిపి కాని గోవులు గాని దానం చేస్తే భయంకర యమ మార్గం సులభంగా దాటగలరు ముప్పై ఎనిమిది అన్నదానం జలదానం చేసేవారు సుఖమైన మరణం పొందుతారు ముప్పై తొమ్మిది సువర్ణదానం చేసేవారు ఐశ్వర్యవంతుల ఇళ్లలో పుడతారు నలభై కాశీలో గురు పూజ చేసిన వారిని కైలాసవాస సౌఖ్యం లభిస్తుంది నలభై ఒకటి ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు ఒకరు తీసివేసిన జందం మరొకరు ధరించరాదు నలభై రెండు సంకల్పం చెప్పకుండా నదీ స్నానం పనికిరాదు ఒకవేళ చేస్తే ఇంటిలో స్నానం చేసినట్లే నదీ స్నాన ఫలితం రాదు నలభై మూడు ఉమ్మితో వెళ్ళు తడిపి పుస్తకంలో పుటలు తిప్పరాదు నలభై నాలుగు వ్యసనపరులతో పరులతో మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు నలభై ఐదు విష్ణు ఆలయంలో నాలుగు ప్రదక్షిణలు అమ్మవారి గుడిలోను శివాలయంలోనూ మూడు ప్రదక్షిణలు చేయాలి నలభై ఆరు ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ అనునప్పుడు తిరగరాదు నమస్కారం చేస్తే చాలు గుడి చుట్టూ ప్రదక్షిణం మాత్రమే చేయాలి నలభై ఏడు నవగ్రహ ప్రదక్షిణ పూజానంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించవచ్చు నలభై ఎనిమిది శివాలయంలో కొబ్బరికాయ కొట్టిన తరువాత ఒక చిప్పను మనకిచ్చినా దానిని తీసుకోరాదు జ్యోతిర్లింగాలు స్వయంభూలింగాలు బాణాలింగాలు అయితే మాత్రం ప్రసాదం స్వీకరించవచ్చు నలభై తొమ్మిది సంధ్యా సమయంలో నిద్ర తిండి మైదునం పనికిరాదు యాభై బహిష్టు కాలంలో పొయి వెలిగించిన అన్నం వంటివి వండిన పిల్లల వల్ల దుఃఖాల పాలవుతారు కనుక అవి పనికిరావు యాభై ఒకటి చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట ఒట్టు పెట్టుట దోషం యాభై రెండు నిలబడి కాని అటు ఇటు తిరుగుతూ కాని అన్నం తినటం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతాడు యాభై పెట్టుకొనుట గోళ్లు దేవాలయ ప్రాంగణంలో ఉమ్మడం పొగత్రాగటం రెండు నిషిద్ధాలే యాభై ఐదు ఆదివారం శుక్రవారం మంగళవారం తులసి ఆకులు కోయరాదు యాభై ఆరు చీకటి పడ్డాక పువ్వులు ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు గురువు మంత్రోపదేశం పొందనివాడు ఎప్పటికీ తరించలేడు కనుక ఉపదేశం పొంది తీరాలి యాభై ఎనిమిది చెట్లు దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసివేసేవారు తీసివేయమని సలహా ఇచ్చేవారు ఏడు జన్మలు ఉబ్బసపు రోగులుగా పుడతారు ఈ పనులు చేయుట దైవ ద్రోహం కనుక చేయరాదు యాభై తొమ్మిది గురువులకు అర్చకులకు పౌరాణికులకు సరిగా పారితోషమివ్వక వారికి రుణపడేవారు నూరు జన్మలు కుక్కలుగా చండాలురుగా పుట్టి కష్టనష్టాల పాలవుతారు అరవై శివలింగార్చన ఆడువారు కూడా చేయవచ్చు అరవై ఒకటి ఇంట్లో విగ్రహాలుంటే ఏమీ ప్రమాదం లేదు పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు తక్కిన వారికి పూజ విషయాలలో పెద్ద పెద్ద నియమాలు లేవు అరవై రెండు నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నామస్మరణ చేయాలి అరవై మూడు ముఖంతో అద్దం నాలుగు హారతి ఇచ్చాక దేవునిపై నీరు చల్లాలి హారతి ఇచ్చే పాత్రపై కాదు అరవై తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రాసుకొనరాదు అరవై ఆరు స్నానం చేశాక శరీరం కుడుచుకుని తడి పొడి తువ్వాలు కట్టుకొని పూజ చేయరాదు పూజా మందిరంలో ప్రవేశించరాదు పూర్తిగా ఆ తుండును తడిపి నీరు పిండి మాత్రమే కట్టుకోవాలి లేదా వేరే శుభ్రమైన వస్త్రాలు పూజకు ధరించాలి అరవై ఏడు ఉపవాసం ఉన్నప్పుడు జాగరణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోరాదు అరవై ఎనిమిది శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు కొంచెం దూరం ఉంచాలి అరవై తొమ్మిది తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు గురువులకు పెట్టరాదు సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్లీ వడ్డించి నేయి వేయాలి డెబ్బై అన్నం తింటున్న వారెవరినీ తిట్టరాదు దెప్పి పొడవరాదు డెబ్బై ఒకటి నిజం తెలుసుకోకుండా ఎవరినీ నిందించరాదు అభాండాలు వేయరాదు అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి డెబ్బై రెండు ఇస్తానని వాగ్దానం చేసి దానమివ్వని వాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు వాగ్బంగం చాలా దోషం డెబ్బై మూడు అన్నం తినేటప్పుడు కంచానికి బాగా దగ్గరగా కూరలు మజ్జిగ మున్నగునవి ఉన్న పాత్రలు పెట్టరాదు మనం తినేటప్పుడు ఎంగిలి ఆ పాత్రలలో పడితే ఆ పదార్థాన్ని మరొకరికి వడ్డిస్తే వాడికి యముడు మల ఆహారంగా ఇస్తాడు డెబ్బై నాలుగు తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి దీనిని కాగిత తపస్సు అంటారు డెబ్బై ఐదు గురువునకు ఉపదేశ సమయాలలో కాని వినేటప్పుడు కాని ఆరవేసిన వారికి మూడు జన్మల పాపాలు తొలగుతాయి డెవై ఏడు మంత్రోపదేశం చేసిన గురుని ఆజ్ఞ పాటించే వారికి ఏ పాపము అంటదు పునర్జన్మ ఉండదు ఇది తప్పక పాటించవలసిన ముఖ్య పవిత్ర నియమము దీనికి సాటి మరొకటి లేదు పరాశర సంహితలో ఈ విషయాలు అష్టమి పూర్ణిమ చతుర్దశి కాలలో స్వయంపాకం దానం చేస్తే ఎన్నపానాలకు ఏనాడు లోటుండదు ఎక్కువ వేడిగా ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు ఎనభై భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు ఎనభై ఒకటి శవాన్ని శ్మశానం దాకా మోసినా సవాన్ని ఇంటి దగ్గర ఉండటానికి అనుమతినిచ్చినా నరకానికి పోకుండా స్వర్గానికి పోతాము ఎనభై రెండు గృహప్రవేశ కాలంలో గాని ఏడాదిలోపు గాని ఆ ఇంత మణిద్వీప పరాయణం చేయడం మంచిది ఇది వాస్తుదోషాలను పరిహరిస్తుంది ఎనభై మూడు భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్లు కడుక్కోవాలి ఎనభై నాలుగు సకల పురాణేతిహాస కోవిదుడు కాని వాని వద్ద మంత్రోపదేశం పొందరాదు ఎనభై ఐదు పుట్టిన రోజునాడు దీపాలు కాని కొవ్వొత్తులు కాని ఆర్పరాదు నోటితో అగ్నిని ఊదుట ఘోరపాపం అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్లీ జన్మమెత్తి దుఃఖాలు పొందుతారు ఎనభై ఆరు తలకి నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలకు ఆ నూనె జడ్డు పులమరాదు ఎనభై ఏడు శుక్ర శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్న వారు హోటల్ టిఫిన్లు తినుటగాని ఆనాటి అల్పహారాదులలో ఉల్లి వాడుట కాని నిషేధము ఇది ప్రయాణ మధ్యంలో ఉన్న వారికి వర్తించదు ఎనభై ఎనిమిది చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం తాణి తీసేస్తుండటం రెండూ భయంకర దోషాలే ఎనభై తొమ్మిది క్రూరుడు దుష్టుడు కాని మగనితో తాళికట్టించుకున్న భార్య కాపురం చేయక ఏడిపించటం చెప్పిన మాట వినకపోవటం తాణి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు ఇలా చేసిన స్త్రీలకి వంద జన్మలలో వైధవ్యం కాని అసలు పెళ్లి కాకపోవడం జరుగుతుంది దీపాలు పెట్టేవేళ తలదువ్వుకోరాదు ఇలా చేసిన స్త్రీలకి వందల జన్మలలో వైధవ్యం కాని అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి తొంభై ఒకటి దిగంబరంగా నిద్రపోరాదు తొంభై రెండు కలియుగంలో ఆలయంలో జంతువధ నిషేధం తొంభై మూడు విజయదశమి శివరాత్రి దినాలలో మాంసాహారం ఉల్లి పనికిరాదు తొంభై నాలుగు ఆచమనం చేసిన నీటిని దైవ నివేదనలకు అర్చనలకు వాడరాదు కనుక వేరొక పాత్రలో శుద్ధ జలాన్ని ఈ కార్యాలకు వినియోగించుకోవడానికి తెచ్చుకోవాలి తొంభై ఐదు దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించుకోవచ్చు తొంభై ఆరు దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు మూడు వత్తులు వేయాలి తొంభై ఏడు కొబ్బరికాయ కొట్టాక వెనుక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు శుభ్రత కోసం పీచు తీయవచ్చు తీయకపోతే దోషం లేదు కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు కొబ్బరికాయను పీచు ఒలిచివేశాక నీళ్లతో కడగరాదు తొంభై తొమ్మిది మాడిన అన్నం అడుగంటిన పాయసం కంపు వచ్చే ఇటువంటివి నైవేద్యానికి పనికిరావు వంద ఆలయ ప్రాంగణంలో అర్చకునిపై కేకలు వేయరాదు అర్చకునిలో దోషం ఉంటే బయటకు పిలిచి మందలించాలి లేదా మరింత దుష్టుడైన అర్చకునినైతే మూడు మాసాల జీతమిచ్చి ఆ పదవి నుంచి తొలగించి వేయాలి ఆహారం తినే ముందు దైవానికి నివేదన చేయాలి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రాకూడదు కాలకృత్యముల తరువాత స్నానం చేయకుండా వంట చేయకూడదు మల విసర్జన మూత్ర విసర్జన తరువాత కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని ఓన్ నారాయణాయ ఓం గోవిందాయ మాధవాయ నమః అంటూ తలపై మూడు సార్లు నీళ్లు చల్లుకొని ఇంట్లోకి రావాలి దైవానికి నివేదన చేయకుండా ఆహారం తీసుకోకూడదు నిలబడి భోజనం చేయకూడదు వంటి మీద చొక్కా వేసుకుని భోజనం చేయకూడదు భుజం మీద తువాలు లేకుండా ఆహారం తీసుకోకూడదు పూజ చేయకూడదు కనీసం జేబు రుమాలు అయినా భుజం మీద వేసుకుని చేయాలి ఎవరైనా ఇంటికి వస్తే కాళ్లు కడుక్కోవడానికి నీళ్లు ఇవ్వాలి లేదా పంపులు ఉంటాయి కదా కనీసం చూపించండి కడుక్కొని లోపలికి వస్తారు రాగానే నీళ్లు తాగుతారా అని పొరపాటున కూడా అడగకూడదు రాగానే మంచి నీళ్లు తీసుకెళ్లి ఇవ్వాలి భోజన సమయానికి ఎవరైనా అతిథి వస్తే భోజనం పెట్టాలి అంతేకాని ఎంగిలి చేతితో మీరే గుమ్మం దగ్గరికి వెళ్లి ఎక్కడ లోపలికి వస్తాడేమో అని అక్కడే మాట్లాడి పంపకూడదు మనసులో ఒక మాట పైకి ఒక మాట మాట్లాడకూడదు భోజనం చేస్తారా అని పైకి మాట్లాడి లోపల భోజనాల సమయానికి వచ్చి చచ్చాడు ఇలా మాట్లాడకూడదు ఏది మనసులో ఉందో అదే మాట్లాడాలి నిత్య దీపారాధన చేయాలి ఇలాంటి ఇల్లు లక్ష్మితో కళకళలాడుతుంది మూత్ర విసర్జన నిలబడి చేయకూడదు మూత్ర విసర్జన తరువాత కాళ్లు కడుక్కొని ఇంట్లోకి రావాలి త్రిసంధ్యలలో నిద్రించకూడదు ఆహారం తీసుకోకూడదు ప్రయాణం చేయకూడదు ఉదయం తెల్లవారుజాము ఐదు గంటలు నుండి తెల్లవారుజాము పావు తక్కువ ఆరు మధ్యాహ్నం పన్నెండు నుండి మధ్యాహ్నం పావు తక్కువ ఒకటి సాయంత్రం ఐదు నుండి తెల్లవారుజాము పావు తక్కువ ఆరు వరకు త్రిసంధ్యలు అంటారు ఉదయించే సూర్యుడిని దంతధావనం పళ్ళు తోమడం చేయకుండా చేస్తూ చూడకూడదు సూర్యోదయం కాకముందే లేచి దంతధావనం చేయాలి అని అర్థం తూర్పు పడమర నిలబడి పళ్ళు దంతధావనం చేయకూడదు ఏదో ఆలోచనలు చేస్తూ వంట చేయకూడదు మీరు చేసే ఆలోచనలు అన్ని ఆభోజనంలోకి చేరి ఇంట్లో వారిపై ప్రభావం చూపిస్తాయి తలపై చేతులు పెట్టకూడదు తలపై మునివేళ్లతో గోకకూడదు రుద్దకూడదు దీనివలన పతనావస్థకి చేరుకుంటారు ఎడమ చేతితో పొరబాటున కూడా తినకూడదు త్రాగకూడదు ఈ విషయాలు మాత్రం తప్పక మీకు చాలా ఉపయోగపడతాయి కనీసం ఇందులో ముఖ్యమైన విషయాలన్నీ కూడా పాటించండి మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ నమస్తే